ఉన్న ఆర్థిక పరిస్థితిని అంచనా వేసే మేము సూపర్ సిక్స్ ప్రకటించాము. ఎక్కడైనా మేము అమలు చేయలేకపోతే మీరు మా కాలర్ పట్టుకొని అడగవచ్చు అని చెప్తూ ఉన్నాను. నేనైతే ఈ పిఠాపురం గడ్డ మీద నుంచి పవన్ కళ్యాణ్ గారికి విజ్ఞప్తి చేస్తున్నాను, గుర్తు చేస్తున్నాను. మీరు చాలా గొప్ప వ్యక్తులు, గొప్పగా చెప్పారు. ఏదైనా సరే ప్రభుత్వం తరఫున, ప్రజల తరఫున ప్రభుత్వాన్ని ప్రశ్నిస్తాను. ప్రశ్నించడానికే నేను పార్టీని పెట్టాను. భారతదేశంలో అట్లా చెప్పిన వ్యక్తి ఎవరు లేరు. ఇప్పుడు ప్రశ్నించమని అడుగుతున్నాను. ఎందుకు సూపర్ సిక్స్ పథకాలు ఇవ్వలేకపోతున్నారో ప్రశ్నించమని అడుగుతున్నాను. మీరు రాష్ట్రంలోనూ దేశంలోనూ మీరు అధికారాన్ని పంచుకున్నారు, కేంద్రంలో పంచుకున్నారు, రాష్ట్రంలో పంచుకున్నారు. బాధ్యతలను ఎందుకు పంచుకోలేకపోతున్నారు అని నేను అడుగుతున్నాను. అందువల్ల ఈ బాధ్యత మీరు తీసుకోవాలా. డిప్యూటీ సీఎంగా మీ పిఠాపురం గడ్డ మీద నుంచి ప్రశ్నిస్తున్నాను. రాష్ట్ర ప్రజలకు మీరు బాధ్యత వహించాలా. కూటమి ప్రభుత్వంలో మీరైతే ఏదైతే చెప్పి ఉన్నారో సూపర్ సిక్స్ పథకాలు, మీరు జగనన్న ప్రకటించినట్లుగా ఒక సంక్షేమ ఒక క్యాలెండర్ని ప్రకటించి ఈ నెలలో ఇది ఇస్తాం, ఈ నెలలో ఇది ఇస్తాం, లేదా మీరు చెప్పినట్టుగా చేతులు ఎత్తేసినారా, ఆ విషయాన్ని కూడా స్పష్టపరచాల్సిందిగా నేను కోరుతూ ఉన్నాను. పిఠాపురం ప్రజలు మీరు పెద్ద ఎత్తున పవన్ కళ్యాణ్ గారిని గెలిపించారు. మీరు ఇప్పుడు తేడా చూడండి, 7 నెలల్లో ఏం జరిగిందో, జగనన్న ఉంటే ఏం జరిగేది, ఇప్పుడు ఉన్న ప్రభుత్వం ఏం చేస్తుంది అనేది కూడా మీరు చూడండి. వాళ్ళందరూ కూడా అబద్ధాలు చెప్పి ప్రజల్ని మభ్యపెట్టి ముంచిన ప్రభుత్వంలాగా తేలింది, కానీ ఇది మంచి చేసిన ప్రభుత్వంలాగా ఈ 7 నెలల్లో అయితే జరగలేదు. భవిష్యత్తులో సరే ఎన్ని నెలల్లో జరిగినా కానీ కూడా 4 సంవత్సరాలు 5 సంవత్సరాలు మనం వెయిట్ చేయాల్సిందే తప్పదు. కాబట్టి ప్రజలు మోసపోయారనే విషయాన్ని మరింతగా గుర్తు చేసుకోవాలని, వాళ్ళకు తగిన బుద్ధి చెప్పాలని కూడా నేను ప్రజలకి విజ్ఞప్తి చేస్తూ ఉన్నాను.
Thank you sir.